దేవుని నామానికి వందనాలు. ప్రభు పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు పరిశుద్ధ ఆదివారం. మరి ఆదివారం అంటే మనం ప్రకాష్ అన్న గారి గురించి చెప్పిన వాక్యంలోనే తెలుసుకున్నాం. మరి ఏ స్కాలర్ని అడిగినా కూడా ఆదివారం పునరుద్ధాన దినం. మరి క్రొత్త నిబంధన అంతా కూడా శిష్యులు కానీ అలాగే అనేక జనాంగం ఆదివారం మందిరంలో మరి దేవుని సన్నిధిలో గడుపుతారని విన్నాం. అయితే నేను ప్రకాష్ అన్న గారి గురించి, అలాగే శిష్య గారి గురించి, అలాగే ఈ మధ్య కాలంలో మరి ప్రవీణ్ అన్న గారు చనిపోయారు, మరి తర్వాత శామ్యూల్ బ్రదర్ గారు చనిపోయారు. అలా సేవకులు చనిపోతూ వచ్చారు. స్త్రీగా నేను ఒక సేవకురాలిగా దేవుడు నన్ను అభిషేకించి గత 6 సంవత్సరాలుగా వాడుకుంటున్న క్రమంలో ఒక సేవకురాలుగా, అలాగే అన్నతో ఉన్న మా అనుబంధాన్ని బట్టి స్పందించాలని నేను ప్రేరేపణ కలిగి ఉన్నాను. అయితే ఈ యొక్క సిస్టర్స్ జెసికా సిస్టర్ గారు కానీ, మరి అలాగే అను సిస్టర్ గారు కానీ, అలాగే ఇప్పుడు ప్రకాష్ అన్న గారి భార్య షీబా సిస్టర్ గారు కానీ, మరి ఒకటే యిర్మీయా గ్రంథం 31:16, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశములో నుండి తిరిగి వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు. మరి ఈ లోకంలో అన్యాయం, ఈ లోకంలో శ్రమ, ఈ లోకంలో నిందలు, అవమానాలు, ఈ లోకంలో వ్యాధులు, బాధలు, బంధువులు అర్థం చేసుకోకపోవడం, భయంకరమైన ఎర్ర సముద్రం లాంటి సమస్యలు, కెరటాలు, యోర్దాను నది లాంటి సమస్యలు, మరి అలాగే ప్రతి బాధ నుండి విడిపించేది ఆయన వాక్యమే. అంతటి వాక్యాన్ని ప్రకాష్ అన్న గారు బహుగా ఆయన ఉన్న మరి 92లో కిడ్నీ వ్యాధి రావడం 1992లో, మరి అలాగే దాదాపు 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాను నేను నా వ్యాధికి అని చెప్పి చెప్పడం, మరి దాదాపు 33 సంవత్సరాలు కిడ్నీ వ్యాధితో బాధపడడం, దేవుని కృపతో ఇప్పుడు మరి మనం చదువుకున్న వాక్యాలను బట్టి మరణించినను లెగుస్తామని మనకి ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయంలో క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఉంది. మరి అక్కడ క్రీస్తు వారు మధ్యలో మనం ఉంటాం. మనకి వేదన ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, రోగం ఉండదు, కన్నీరు ఉండదు, మరణము కూడా ఉండదు.
అందుకే నేను ఈ సిస్టర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఒక సహోదరులుగా మరి ఏడవద్దు, కన్నీళ్లు విడుచుట మానాలి. ఎందుకంటే బ్రదర్స్ వదిలిపెట్టిన సేవను వారు ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే దేవుని కృపలో మరి దేవుడు ఎంతవరకు అన్నగారికి ఆయుష్ ఇచ్చారు. మరి మాకైతే ఒక సంవత్సరం ఇలాగే బ్రదర్ గారు గుంటూరులో ఉంటారని నేను ఎప్పుడూ వాక్యాలు వింటూ ఉండేదాన్ని, అన్నగారి వాక్యాలు. అయితే మేము మందిరం కట్టి అప్పటికి సంవత్సరం అవుతుంది. ఎలాగబ్బా ప్రకాష్ అన్న గుంటూరే, మరి ఎలాగూ ఎలాగూ అనుకుంటున్న సమయంలో అక్కడ గుంటూరులో ఆనందనగర్ కాలనీలో సిస్టర్ జెరూషా అండ్ మరి జెరూషా గారి భర్త గారు దాస్ గారు అని మాకు బాగా పరిచయం. మరి ఆ వారి దగ్గర నుంచి అన్నగారి నెంబర్ తీసుకున్నాం. అయితే వారు కూడా చాలా ప్రయత్నించారు అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి. ఆ సమయంలో అన్నగారు యుఎస్ వెళుతూ నెంబర్ ఇచ్చారు. అయితే ఆ నెంబర్తో మేము ఫోన్ చేసినప్పుడు మాకు చక్కగా ఎంత చక్కటి సమాధానం అంటే ఆశ్చర్యపోయాం మేము. అమ్మా నేను ఇప్పుడు రాలేను, మరి నేను యుఎస్ వెళుతున్నాను అతి త్వరలో, నాకు అన్ని నేను సదుపాయాలన్నీ చేసుకొని కొద్ది రోజుల్లో నేను యుఎస్ వెళ్తున్నాను, ఇంకో సందర్భం ఉంటే నేను ఖచ్చితంగా మీ మందిరానికి వస్తానని అన్నగారు మాతో చెప్పడం జరిగింది. తర్వాత ఎప్పుడు చూసినా మరి అన్న నెంబర్ నా దగ్గర ఉందన్నమాట, వాట్సాప్ స్టేటస్ లో చూస్తూ ఉండేదాన్ని. అయితే అన్న ఎప్పుడన్నా ప్లీజ్ ప్రే ఫర్ మీ అని పెట్టినప్పుడు నేను ఒక మాట చెప్పేదాన్ని వాట్సాప్ లోనే, అన్న నేను ఈ రోజు మీ కొరకు ప్రేయర్ చేశాను అంటే ఆయన మరి నవ్వుతూ ఒక సింబల్ పెట్టడం, లేదంటే ఓకే అని పెట్టడం, అలా మాతో జరుగుతా సంభాషణ జరుగుతూ ఉంది. ఒకసారి అయితే నా భర్త గారి బర్త్డే లాస్ట్ ఇయర్, అయితే ఆయన మరి అంత పొజిషన్ లో ఉండి కూడా విషెస్ చెప్పారు. మరి అంత గొప్ప దైవజనుడిని ఈ రోజు వాక్యాన్ని సత్యంగా వెలుగుగా ఉన్నది ఉన్నట్టు మరి ఆయన చెప్తూ ఉంటారు. ఆయన వాక్యాలైతే మనందరం ఇంకా నేర్చుకోవాలి. సౌండ్స్ తో రాదు దేవుని ఆత్మ, మరి అల్లర్లతో రాదు దేవుని ఆత్మ, డాన్సులతో రాదు దేవుని ఆత్మ. కేవలం నువ్వు వాక్యాన్ని చదివి నువ్వే దేవుని వాక్యాన్ని పరిశీలించి తెలుసుకున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు, నీ మీదకి ఆత్మరూపంలో వస్తాడని. మరి చిన్న వయసులోనే కొత్త కెరటం అనే ఒక దానికి డైరెక్టర్ గా మరి ఒక ఎడిటర్ గా ఉండి మరి అలాగే చిన్న వయసులోనే సేవను మరి VBS లో తెలుసుకొని భక్త సింగ్ గారి పరిచర్యలో మరి తెలుసుకోవడం జరిగింది. అందుకే మరి నీతిమంతుల మరణం దేవుని దృష్టికి విలువైనది. మరి ఇంకా ఉన్న సేవకుల కొరకు మెలకువగలిగి నేను ఒక్కటే చెప్పగలను, వృద్ధాప్యంలో ఉన్న తల్లులు తండ్రులు సేవ చేసే వారి కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే యోవేలు గ్రంథంలో ఉంది, అలాగే యవ్వన కాలంలో ఉన్న బిడ్డల కొరకు కూడా వారు ప్రవచిస్తారని ఉంది. అందుకే ముసలమ్మ ముచ్చట్లకు వెళ్లకుండా ఇప్పుడున్న తల్లులు, తండ్రులు, సేవకుల కొరకు ఎక్కువ ప్రార్థించండి. మతోన్మాదులు చంపని, లేకపోతే వ్యాధుల ద్వారా చనిపోని, ఏదైనా వారి ద్వారా క్రైస్తవ లోకానికి, క్రైస్తవ సమాజానికి లోటు ఏర్పడుతుంది. ఆ లోటుని మరలా ఫుల్ఫిల్ చేయాలి అంటే కొంతమంది దైవజనులు లేవాలి. అందుకే ప్రార్థన చేయాలి. ఎప్పుడు మెలకువగలిగిన ప్రార్థన చేస్తూ ప్రకాష్ అన్న గారి యొక్క మరి రేపు ఫినరల్ కార్యక్రమం ఉంది గనక అందరం ప్రార్థించి అన్నగారిని మరలా మనందరం పరలోకంలో యేసుక్రీస్తు వారి యొద్ద ఆయన సింహాసనం దగ్గర ప్రవీణ్ అన్నని, మరి అలాగే శామ్యూల్ బ్రదర్ని, అలాగే మరి ప్రకాష్ అన్న గారిని, ఇంకా స్వెన్ ఎడ్వర్డ్స్ గారిని, వీరందరినీ కలుసుకుంటామని దేవుని కృపలో రూతు పొందిన బహుమానాన్ని ఈ సిస్టర్స్ అందరూ పొందాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.